హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Athmeeya Godavari. ఈరోజు మన Athmeeya Godavari ladies special. Ladies స్పెషల్లో ఏంటంటే మహిళలకి ఎంతో ఇష్టమైన చీరలు, లేటెస్ట్ ట్రెండీ మోడల్స్ అన్ని కూడా మీకు చూపించబోతున్నాం. ఈ ఏ క్లాత్ అండి ఇది?
చూడండి,
క్లాత్ ఏమంటారు అసలు దీన్ని? చాలా లైట్ వెయిట్ గా ఉంది పట్టుకుంటే.
ఇదండి పే పేపర్ పాలిస్టర్ అండి. ఇది మీకు టిష్యూ అండి.
ఆహా.
ఇది మీకు టిష్యూలా అనిపించదు కానీ టిష్యూ అండి. పేపర్ పాలిస్టర్ టిష్యూ ఉంటుంది.
ఆ.
చూడండి మీరు,
అసలు చాలా లైట్ వెయిట్ గా ఉందండి.
చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. కట్ వర్క్ అండి ఇది. చూడండి మనకు అంచు ఎంత ట్రెండింగ్ అండి.
ఇప్పుడు ట్రెండీ కదండి కట్ వర్క్ అంటే, డైరెక్ట్ శారీలోనే వచ్చేసింది.
ఇదిగోండి చూడండి, శారీలోనే వచ్చేస్తుందండి.
చాలా బాగుందండి.
చూద్దామండి చీర మొత్తం చూద్దామండి.
ఉమ్. అసలు మనం కట్టుకున్నా అలా ఫీలింగ్ ఉండదండి, చాలా లైట్ వెయిట్ గా ఉంది.
మనకి చూడండి, మీరు వేసుకుని చూడండి ఎలాగా మీకు ఐడియా ఉంటుందండి, ఎంత అందంగా ఉంటుందండి చీర. చిన్నవాళ్ళకి చాలా బాగుంటుందండి ఇది.
చాలా బాగుందండి ఇది.
మీ క్లాత్ కూడా చూసారు ఎంత బాగుందండి.
ఆ
అది లైట్ టిష్యూ అండి. చూడండి ఒక్కసారి ఫ్యాబ్రిక్ మీకు
తెలుస్తుందండి. శారీ కూడా చాలా స్మూత్ గా, ఆ
స్మూత్గా ఉంటుందండి. అదే
చాలా బాగుందండి. ఇందులో కలర్స్ చివరి వరకు ఉంది,
అదే లాస్ట్ వరకు ఉంటాయండి. మీకు డిజైన్ కూడా లాస్ట్ వరకు ఉంటుందండి. మనకి బ్లౌజ్ ఐటమ్ ఇలా వస్తుందండి. చూడండి బ్లౌజ్ ఇది, ఇది వేసుకోవచ్చు బ్లౌజ్.
బాగుంది. మనం ఇప్పుడు కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్ చేపించుకుంటున్నాం కదండి, ఆ టైప్ లో ఉంది మొత్తం ఈ వర్క్ అంతే కూడా.
అదే చూడండి
దగ్గరగా చూస్తే అసలు జూమ్ చేసి చూపించండి. కావాలని ఇప్పుడు కస్టమైజ్ చేయించుకుంటున్నారు కదా సారీస్ అన్ని కూడా. చూసారు ఈ బార్డర్ ఎంత బాగుందో.
చూడండి ఇది కూడా కలర్స్ దీంట్లో ఉన్నాయండి.
ఇందులో కలర్స్ ఎన్ని కలర్స్ వస్తాయండి?
కలర్స్ ఐదు కలర్స్ వస్తాయండి. ఇదిగోండి, ఇది మనకి బేబీ పింక్ ఒకటి అండి. ఇది ఆనియన్ పింక్ అండి. ఇది ఇది ఇవన్నీ కూడా డిజైన్స్ చిన్న వాళ్ళకి అయితే చాలా బాగుంటాయండి ఇవి.
బాగుంది. సరే, మనం ఇప్పుడు ఎక్కడ చూసినా ట్రెండీ అవుతున్నాయండి. లేటెస్ట్ కలెక్షన్ అంతా కూడా ఈయన దగ్గరే ఉంది. చూడండి కలర్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇది ఏ కలర్ అంటారండి దీన్ని? ఇది బాగుంది కలర్.
ఇది కలర్ పర్పుల్ పర్పుల్లో కొద్ది లైట్ అండి.
పర్పుల్ కలర్ షేడ్లోకి వస్తుంది. పర్పుల్
అంటే టిష్యూ కాబట్టి మనకి అంత ఐడియా లేదు కానండి, మీకు పర్పులేనండి ఇది,
లైట్.
పర్పుల్లో ఇది లైట్ కలర్.
లైట్ అండి. అంటే వంగ పువ్వు కలర్ అంటారు చూడండి, ఆ టైప్ వస్తుందండి ఇది.
అవునండి, అవును. బాగున్నాయండి కలర్స్ అన్ని.
చీరలన్నీ కూడా ఇవి ఫ్యాన్సీలో బాగుంటాయండి. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ఐటమ్ అండి ఇది. మనకి అన్నీ కూడా ఇక్కడ లోకల్గా దొరికే రకాలు కాదండి ఇవి.
అవునండి,
మీరు గమనిస్తే ప్రతి ఐటెం కూడా మీకు బయట నుంచి వచ్చినాయేనండి.
అవును.
అన్నీ ఇక్కడ లోకల్ ఐటెం అయితే కాదండి ఇది. అండి ఇవన్నీ కూడా
డిజైనర్ పీసెస్ టైప్ మొత్తం కదండి.
డిజైనర్ టైప్లో వస్తాయండి ఇవన్నీ కూడా. మీకు చీర మనకి పట్టుకుంటే అర్థమైపోద్దండి. ఈ చీర చూడండి, ఒక్కసారి చూడండి ఎలా ఉందో.
అవునండి. ఇంకో చాలా లైట్ వెయిట్ గా ఉందండి ఇది.
నేను
మీకు ఇక్కడ చూస్తే తెలుస్తుంది కదా, ఒక పేపర్ ఎలా ఉంటది, టిష్యూ పేపర్ ఎలా ఉంటది, ఆ టైప్ ఆఫ్ క్లాత్ ఇది.
అవునండి, అది అందుకని పేపర్ పాలిస్టర్ అంటారండి దాన్ని, టిష్యూ అని.
ఆ చూడడానికి ఏమో చాలా స్మూత్ గా కూడా ఉందండి.
అవునండి, చాలా స్మూత్గా ఉందండి చీర.
ఇప్పుడు ఈ క్లాత్ కూడా ట్రెండింగే అండి, ఈ
అవునండి
అవునండి,
క్లాత్.
అవునండి ఇప్పుడు వచ్చేదండి.
ఆ క్లాత్ అండి.
అవునండి.
ఇప్పుడు ఇంకా మోడల్స్లో ఇది ఇదే క్లాత్లో ఇంకా వేరే మోడల్స్లో కూడా
న్యూ మోడల్ డిజైన్స్ మారుతున్నాయండి.
ఆ
వస్తున్నాయండి, అవి కూడా వస్తాయండి. ఇది చూడండి, ఇది మీకు ఐడియా ఉంటుందండి. ఇప్పుడు మంచి లేటెస్ట్ మోడల్ అండి ఇది.
ఈసారి మన యూట్యూబర్ అలాగే బిగ్ బాస్ శివజ్యోతి గారు కట్టారు కదండి,
ఇది చూపరండి బిగ్ బాస్. అవునండి, ఆ చీర అండి ఇది. చూడండి, మీరు ఒంటి పొర మీద వేసుకోండి, మీకు ఐడియా ఉంటుందండి.
చాలా లైట్ వెయిట్ ఉందండి అసలు.
లైట్ వెయిట్ అండి, మంచి మ్యాచింగ్ ఉంటే చాలా బాగుంటుందండి శారీ.
అవునండి.
ఇదే కలర్ ఉండాలండి, ఆనియన్ పింకే కలర్ మ్యాచింగ్ అన్నీ ఉండాలండి, అప్పుడు బాగుంటుందండి.
అసలు చాలా లైట్ వెయిట్ గా ఉంది, వెయిట్లెస్.
చూడండి మీరు, చాలా స్మూత్గా కూడా ఉంటుందండి ఇది కానీ. చూడండి, మీకు అన్నీ కలర్ఫుల్గా ఉంటాయండి చీరలన్నీ.
లాస్ట్ వరకు వస్తుంది.
ఇంకా లాస్ట్ వరకు డిజైన్ ఉంటుందండి. మీకు బ్లౌజ్ అయితే మనకి డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడండి. ఒకసారి చూడండి ఈ బ్లౌజ్ కూడాను
బ్లౌజ్ కి వర్క్ వచ్చిందండి.
వర్క్ వస్తుందండి.
ఇది రాలేదు, అది దాంట్లో ఉంటుంది.
పర్లేదు పర్లేదు,
ఇది డ్యామేజ్ వచ్చింది.
మనకి బ్లౌజ్ ఇలా వస్తుందండి.
చాలా నీట్ గా మనం మగ్గం వర్క్ చేయించుకుంటే ఎలా ఉంటది చూడండి, సేమ్.
అండి ఇదిగోండి హ్యాండ్ వర్క్ అండి.
ఈ వర్క్ చేయించుకోవాలన్నా కూడా చాలా కాస్ట్ అవుతుంది కదండి.
అవునండి, ఇది చూడండి, ఇది హ్యాండ్కి ఇచ్చాడండి. ఇది
చాలా బాగుందండి ఇది వర్క్ అయితే చాలా నీట్ గా వచ్చింది.
ఇవన్నీ కూడా ఇప్పుడు లేటెస్ట్ ట్రెండీగా నడిచే ఐటెంలో చూపిస్తున్నామండి ఇప్పుడు మీకు. ఇప్పుడు మనకి డోలా సిల్క్ ఉన్నదండి. డోలా సిల్క్ అండి ఇది. ఇప్పుడు లేటెస్ట్ మోడల్ అండి డోలా సిల్క్ అంటే. ఇప్పుడు ఫంక్షన్లకు కూడా ఇది వాడుతున్నారండి.
డిజైన్ భలే ఉన్నాయండి ఇవి.
చూడండి ఇది,
ఒక థీమ్ ఇచ్చాడు ఈ డిజైన్ లో చూడండి.
ఇది చూడండి, ఇది
టెంపుల్
ఆ
టెంపుల్ బార్డర్ అండి. ఇది
జింకలన్నీ బాగుంది.
చాలా బాగుందండి ఇది.
మనకి బ్లౌజ్ గడిస్తాడండి ఇలాగా బ్లౌజ్ ఇచ్చాడండి.
బ్లౌజ్ కూడా బాగా వచ్చింది, చాలా నీట్ గా వచ్చింది,
ఇది చూసుకోండి, మీకు ఇలా వేసి చూసుకోండి, మీకు ఐడియా ఉంటుందండి. డోలా సిల్క్ అంటే చాలా మెత్తగా బాగుంటుందండి చీర, లుక్ మంచి లుక్ వస్తుందండి.
చాలా బాగుందండి. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ లోనే
ఇవి
లైట్ వెయిట్
వచ్చినాయి కదండి, వెయిట్
లైట్ వెయిట్ అండి.
వెయిట్ ఏమైతే ఉండదు.
అసలు ఏమి ఉండదు.
ఇది డోలా సిల్క్లో ఒరిజినల్ అండి. అంటే చాలా చీరలు వచ్చేస్తున్నాయండి డోలా సిల్క్, కానీ హెవీ అండి.
డూప్లికేట్
ఇప్పుడు బయట వేరే ఫారెన్ అలా వెళ్ళే వాళ్ళు వెయిట్ ఎక్కువ చెక్ చేసుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే చాలా బాగుంటాయి.
తక్కువ రేటు. అవునండి. ఇదిగోనండి డోలా సిల్క్ అండి.
వీటి కాస్ట్ ఎంత? ఆహా, కింద మీరు సరే రేట్ అడిగేసింటారు.
ఈ శారీ రేట్ అడగండి. చూడండి ఇది, ఇది మనకి రిచ్ పళ్ళు ఇచ్చాడండి దీనికి.
ఇది కూడా డిఫరెంట్.
అంటే ఈ డోలా సిల్క్లో రిచ్ పళ్ళు అండి ఇది. మనం ఇంతకు ముందు చూసింది లైట్ వెయిట్ డోలా సిల్క్ అండి, ఇది కొద్ది హెవీ డోలా సిల్క్ అండి. చూడండి ఇది,
ఇది వేరే డిజైన్ వచ్చిందండి కంప్లీట్ గా.
ఇది వేరే డిజైన్ వచ్చిందండి. దీంట్లో అయితే చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇప్పుడు మనకి టైం గురించి మీకు రెండు చీరలు చూపిస్తున్నామండి.
ఇది బ్లౌజ్ అండి,
ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇది ఇది మీకు ఒరిజినల్ డోలా సిల్క్ కాదన్నది మీకు క్వాలిటీ బట్టి మీకు ఇక్కడ తెలుస్తుందండి.
ఇక్కడ తెలుస్తుందండి.
చూడండి ఎంత స్మూత్గా ఎంత బాగుందండి ఇదండి.
అవునండి,
చూడండి ఇది వేసుకుని చూడండి, ఇది చాలా లుక్ వస్తుందండి ఇది ఈ శారీ అయితే. నేను ఒకసారి చూడండి, మీకు పెద్ద పెద్ద ఫంక్షన్లకు కూడా ఇప్పుడు డోలా సిల్క్ వాడుతున్నారండి ఇప్పుడు ఎక్కువ.
ఇవే వాడుతున్నారండి, కంఫర్ట్ గా ఉంటాయి.
అవునండి.
ప్లస్ చాలా బాగుందండి. ఎంత పడుతుందండి సారీస్?
ఇది ఇరవై ఆరు వందలు పడుతుందండి. ఇది
Twenty six. అన్నీ ఒకటే కాస్టా ఒక్కొక్క డిజైన్?
ఒకటి రెండేసి వందల తేడాలో వస్తాయండి. ఇప్పుడు రిచ్ పళ్ళు ఉన్నదంటే ఇరవై ఆరు వందలు అండి, రిచ్ పళ్ళు లేనిదైతే ఇరవై నాలుగు వందలు పడుతుంది. అట్లా తేడా వస్తుందండి. అంటే ఇవే చీరలు బయట అయితే చాలా రేటు ఉంటుందండి, ఎక్కువ రేటు ఉంటుందండి.
చూడండి ఇది కలరు.
ఇందులో కలర్స్
అందులో కలర్స్ మనకి అంటే ఇట్లా వస్తాయండి.
ఉమ్, ఉమ్.
ఇంకా వెరైటీలు ఉన్నాయండి, ఇంకా చాలా వెరైటీలు ఉన్నాయండి. చూడండి, ఇవి డోలా సిల్క్ అండి. ఇవన్నీ కూడా డోలా సిల్క్ అండి శారీస్.
ఉమ్. చాలా బాగున్నాయి, కలర్స్ కూడా బాగున్నాయి ఇందులో అన్ని. అంటే ఉమ్,
ఈ బాతులు వచ్చి ఈ డిజైన్స్ వచ్చినాయండి. దీంట్లో మనకి కలంకారీ టైపు డిజైన్స్ అన్నీ కూడా వస్తాయండి. ఇవి ఇవన్నీ స్పెషల్ అండి ఐటమ్ అండి.
అవునండి.
డోలా సిల్క్ అంటేనే స్పెషల్ అండి. ఇప్పుడు ఇప్పుడు ట్రెండీలో నడుస్తున్న ఐటమ్ ఇదేనండి. అలాగే మనకి ఇవి కాకుండా మళ్ళీ పాట్నా శారీస్ అనండి. చూడండి,
పాట్నా.
ఈ ఐటమ్ వేరండి. ఇది కతాన్ సిల్క్ అంటారు కదండి, కతాన్ సిల్క్లో మోడల్ అండి ఇవి.
ఉమ్.
ఇవి చాలా స్మూత్గా లైట్గా ఉంటాయండి ఇవి. ఇది కతాన్ సిల్క్ అండి. చూడండి, ఇది అది మనకి పళ్ళు వస్తుందండి, చీర ఇలా వస్తుందండి.
బాగున్నాయండి, చాలా నీట్ గా ఉంది. ఉమ్.
ఇవన్నీ కూడా
సేమ్ యాజ్ it వస్తుంది. ఉమ్, ఉమ్.
మనకి బీహార్లో తయారవుతాయండి ఇవన్నీ కూడా. మ్యానుఫ్యాక్చరింగ్ అంతా బీహార్ అండి ఇది.
ఈ సారీస్ అండి
ఇప్పుడు నేను చూపించి ఈ చీరలు అయితే బీహార్ అండి ఇది. అక్కడ హ్యాండ్ మగ్గాల మీద తయారయ్యండి.
హ్యాండ్ మేడ్ సారీస్ ఇవి కూడా.
ఇది ప్రింటింగ్ వేస్తారండి. చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ ఉంటుందండి. ఒకసారి ఈ వెరైటీలన్నీ చూడండి. ఇది అది మనకి పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చీర లోపల మీకు డిజైన్ చూడండి, మీకు చీరలో కూడా డిజైన్ వస్తుందండి, సెల్ఫ్ డిజైన్ వస్తుందండి ఇది.
సారీ మొత్తం ఇలా వస్తుంది, సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి. ఇది కూడా నేతలోనే
నేతలో
నేతలోనే వస్తుందండి ఇది.
వచ్చిందండి.
నేతలోనే వస్తుంది.
అదే
నేతలో వచ్చింది డిజైన్.
అంటే కరెంటు ఉపయోగిస్తారండి మిషన్లకి, కానీ హ్యాండ్ మేడేనండి, మనుషులే నేస్తారండి ఇది. అంటే పవర్ లూమ్ వేరండి, ఈ శారీస్ వేరండి. ఈ ప్రత్యేకించి దగ్గర ఉండాలండి, మనిషి దగ్గర ఉంటే కానీ తయారవదండి ఇది ఈ శారీ అండి. చూడండి, ఇది ఇందులో కలర్స్ అండి, ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ అండి.
ఇందులో కలర్స్ అండి ఇవన్నీ.
ఇప్పుడు ఈ ఈ చీరలన్నీ ఒక చోటేనండి, కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ వస్తుందండి.
కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చినాయి కదండి.
చూడండి, ఇది బుట్ట డిఫరెంట్గా ఉంటుందండి. ఇది బుట్ట వస్తుందండి, చీర అంతా బుట్ట వస్తుందండి ఇది.
ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా సేమ్ యాజ్ వస్తుంది.
ఇది పళ్ళు సేమ్.
ఇది కట్టుకుంటే మంచి లుక్ ఉంటుందండి, రిచ్ లుక్ ఉంటుంది.
ఇవన్నీ వస్తుందండి. కానీ చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి, చాలా ఒంటికి కంఫర్టబుల్గా ఉంటాయండి ఇవన్నీ కూడా.
మెయింటెనెన్స్ అది సారీస్ మామూలుగా వాష్ చేసి ఐరన్ ఉండాలి.
తడిపేసుకోవచ్చండి. తడుపుకుని ఇస్త్రీ మాత్రం తప్పనిసరిగా చేయాలండి. ఇది ఐరన్ లేకపోతే శారీ బాగోదండి. ఏ శారీ అయినా ఐరన్ లేకపోతే బాగోదండి. ఇదేమో దీనిలో కాటన్ ఉంటుంది కాబట్టి మీకు
కొంచెం కాటన్ ఉంటుందండి ఎక్కువ, కొంచెం కాటన్ కూడా మిక్సింగ్ ఉంటుందండి. దాని గురించి కొంచెం మెత్తగా
మెత్తగా ఉంటాయి కదండి.
ఖచ్చితంగా మెత్తగా అవుతుందండి.
వాష్ చేసేటప్పుడు మెత్తగా అయిపోతుందండి కొద్దిగా, అందుకని మనకి ఇస్తూ ఉండాలి కాటన్.
ఉమ్.
మొత్తం రన్నింగ్ అండి. పళ్ళు, బ్లౌజ్,
ఇది ఇది పళ్ళు వచ్చిందండి,
బాగుంది ఇది.
శారీ అంతా.
ఇది సెల్ఫ్ డిజైన్ వచ్చింది, సెల్ఫ్ డిజైన్ వచ్చింది.
సెల్ఫ్ డిజైన్ అండి. ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు కానీ డిజైన్ మారుతూ ఉంటాయండి. ఇది చూడండి, ఇది మళ్ళీ వేరే వెరైటీ అండి. ఇది కథాన్ సిల్క్లోనే వేరే వెరైటీ అండి. ఇది ఇలా వస్తుందండి. ఇది
మొత్తం టోటల్ గా ఒకటే కలర్ అండి.
ఒకటే కలర్ అండి.
ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు వస్తుంది.
ఉమ్.
శారీ అంతా
చాలా బాగుంది.
ఇవన్నీ చూడడానికి ఎలా ఉంటాయి కానీ కడితే చాలా చాలా బాగుంటాయండి ఇవి.
కడితే చాలా బాగుంటాయండి చూసే కంటే.
ఇవన్నీ కూడా అక్కడ తయారీ అంతా కూడానండి చాలా సింపుల్గా చేస్తారండి వాళ్ళు.
ఉమ్.
డిజైనింగ్ కూడా చాలా సింపుల్గా ఉంటుందండి, హెవీ ఉండదండి అసలు.
ఆ,
చూడండి, ఏదైనా హెవీ ఉండదండి. మనకి దాంట్లో బాతిక్ ప్రింట్స్లో వస్తాయండి ఇవి. అక్కడ స్పెషల్ అండి, బాతిక్ ప్రింట్ స్పెషల్ అండి, బీహార్ అండి.
బాగుంది కూడా.
డిజైన్స్ చాలా బాగుంటాయండి వాళ్ళు తయారు చేసినట్టు. ఇది ఒకటే ఉన్నది కానండి, ఇంకా వేరే డిజైన్స్ చాలా బాగుంటాయండి. చూడండి,
ఇది చాలా బాగుంది సార్.
ఇదండి.
ఫస్ట్ క్వాలిటీ బాగున్నదండి.
ఇదంతా హ్యాండే, క్వాలిటీ బాగుంటుందండి.
సారీస్ అన్ని కూడా చాలా క్వాలిటీ అయితే.
ఇదంతా హ్యాండ్తో చేస్తారండి డిజైన్.
ఈ డిజైన్ కూడా.
ఆ డిజైన్ అంతా హ్యాండేనండి.
ఆ,
ఇదంతా హ్యాండ్ పెయింటేనండి. ఇప్పుడు చెక్కలు ఉంటాయి కదండి, ఆ చెక్కలతో అద్దుతారండి ఈ ప్రింట్ అంతా కూడా.
ఆ,
ఈ దేనికి దానికి ప్రింట్ అద్దుతారండి.
ఆ.
చూడండి, ఇది ఫ్యాన్సీ పట్టు చీర అండి. ఇది మనకి పెళ్ళిళ్ళకి ఎవరికైనా తక్కువ రా తక్కువ రేటుది కావాల్సితేనండి మనకి ఇలాగ వస్తాయండి చీరలు.
బాగుందండి ఇది.
ఇది
డిజైన్ కూడా చాలా నీట్ గా వచ్చింది.
చూడండి, మనకి లాస్ట్ వరకు ఉంటుందండి డిజైన్.
ఉమ్.
మనకి ఇది బ్లౌజ్ ఇచ్చారండి. చూడండి డిజైన్ ఎంత బాగుందండి.
లాస్ట్ వరకు బ్లౌజ్.
ఇది డబల్ షేడ్ అంటారు కదా, silver and gold triple shade.
డబుల్ షేడ్ అండి, త్రిబుల్ shade అండి. Triple shade అండి. ఒక సిల్వర్ ఉంటుందండి, గోల్డ్ ఉంటుందండి, మళ్ళీ రెడ్ ఉన్నదండి, మళ్ళీ గ్రీన్ ఉన్నదండి.
ఉమ్. ఉమ్.
అంటే నాలుగు రకాలు నడుస్తాయండి.
అవునండి, నాలుగు కలర్స్.
ఒక్క డిజైన్ మీద నాలుగు రకాలు నడుస్తాయండి. మళ్ళీ సెపరేట్ గ్రీన్ అండి, అంచుకి సెపరేట్ గ్రీన్ వస్తుందండి.
గ్రీన్ బార్డర్
అంటే ఇదే చీరలో మనకి మార్కెట్లో పదివేలు పన్నెండు వేలు అలా అమ్ముతారండి. ఇది కేవలం ముప్పై ఐదు వందలు అండి చీర.
చాలా బాగుందండి అసలు సారీ.
అదండి. అంటే ఎప్పుడైనా తాంబూలాలు కావాల్సింది ఒక్కొక్కసారి తీసుకెళ్తూ ఉంటారండి.
ఆహా.
అలాంటి టైంలో ఇలాంటి చీరలు మంచి బాగా పడతాయండి.
డిజైన్ కూడా లేటెస్ట్గా
ఆ, బాగుందండి.
ఇది బాగుందండి.
లీఫ్ డిజైన్ వచ్చింది.
క్రీమ్ అండి.
ఇది సిల్వర్ శారీ అండి.
క్రీమ్ శారీ
ఇది చూడండి, ఇది ఇది పళ్ళు ఇచ్చాడండి మనకి. మనకి చీర మొత్తంగా ఇలా ఉంటుందండి. ఇది బ్లౌజ్ అండి. ఇది మనకి దీంట్లోనే తక్కువ రకం కూడా ఉంటాయండి చీరలు, కానీ మనకి ఇవంతా కూడా ఫోర్ ఫోర్ ప్లే అండి.
బాగా వచ్చిందండి. క్వాలిటీ బాగుందండి.
ఇది క్వాలిటీ అండి, స్మూత్గా ఉంటుందండి, మెత్తగా ఉందండి.
ఫస్ట్ స్మూత్ గా ఉంది కదండి, ఆ రఫ్నెస్ లేదు.
లేదండి, ఇది పెద్ద అంచు ఇచ్చాడండి. ఎవరికైనా అంచు పెద్దది ఇష్టమైన వాళ్ళకి బాగు బాగుంటుందండి.
ఇష్టపడే వాళ్ళు ఇప్పుడు పెద్ద అంచులే కదండి ఎక్కువ వాడుతుంది, పెద్ద బార్డర్స్.
అవునండి,
ఎంత పడుతున్నాయండి ఇవి?
వీటిల్లో చాలా కలర్స్ ఉన్నాయి.
ఇది
ము ముప్పై ఐదు వందలండి ఇవి. ఈ శారీస్ అన్ని ముప్పై ఐదు వందలండి. మా దగ్గర ఇంకా ఐటెంలు ఉంటాయండి. ఇప్పుడు ప్రస్తుతానికి మీకు ఈ ఐటెం చూపించానండి. మళ్ళీ ఆత్మీయ గోదావరి వారికి మళ్ళీ కొత్తగా వచ్చినప్పుడు మళ్ళీ మీకు తప్పనిసరిగా ఐటెంలు చూపిస్తామండి.
Thank you అండి.
అండి.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.